అని చెప్పాలి. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. congress మహిళా నేత ఆత్రం సుగుణ దాఖలు చేసిన పిటిషన్ పై సర్వోన్నత న్యాయస్థానం విచారించింది. ఇక ఇటీవల congress ప్రభుత్వం 25,000 కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడిందని కేటీఆర్ ఆరోపణలు చేశారు. మూసీ ప్రక్షాళన పేరుతో కుంభకోణం చేశారంటూ గతంలో ఆరోపించిన కేటీఆర్ వ్యాఖ్యలపై పోలీసులకు ఫిర్యాదు చేశారు ఆత్రం సుగుణ. ఇక సుగుణ ఫిర్యాదుతో కేటీఆర్ పై ఉట్నూరు పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే తనపై నమోదైన కేసును కొట్టివేయాలని హైకోర్టును ఆశ్రయించారు కేటీఆర్. ఇక ఈ పిటిషన్ పై విచారణ చేపట్టిన హైకోర్టు కేటీఆర్ కు అనుకూలంగా తీర్పునిచ్చింది. ఇక ఈ క్రమంలో హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో సుగుణ పిటిషన్ దాఖలు చేశారు. ఇక విచారించిన జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ ధర్మాసనం పిటిషన్ పై సమాధానం చెప్పాలని కేటీఆర్ కు నోటీసులు జారీ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా political bureau chief Ram phone line లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రామ్, చెప్పండి, కేటీఆర్ కు నోటీసులు ఇచ్చింది సర్వోన్నత న్యాయస్థానం, అప్డేట్స్ ఏంటి?
ఏదైతే brs party వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ఇవాళ సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ముఖ్యంగా మూసీ ప్రక్షాళన పేరుతో రాష్ట్రంలోని congress ప్రభుత్వం 25,000 కోట్ల కుంభకోణానికి పాల్పడిందంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన congress నాయకురాలు ఆత్రం సుగుణ పిటిషన్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ దాఖలు పిటిషన్ పై ఇవాళ విచారణ జరిపిన సుప్రీంకోర్టు కేటీఆర్ కు నోటీసులు దాఖలు చేశారు. జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ ధర్మాసనం ఈ నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తా ఉంది. కేటీఆర్ వ్యాఖ్యలపై గతంలో ఉట్నూరు పోలీస్ స్టేషన్ లో congress నాయకురాలు ఆత్రం సుగుణ ఫిర్యాదు చేసింది. దీంతో ఉట్నూరు పోలీస్ స్టేషన్ లో కూడా కేటీఆర్ పైన కేసు నమోదైనట్టు తెలుస్తుంది. అయితే ఈ కేసు నమోదైన కేసును కొట్టివేయాలని గతంలో హైకోర్టును కేటీఆర్ ఆశ్రయించారు. కేటీఆర్ పై నమోదైన ఎఫ్ఐఆర్ ను కొట్టివేసినప్పుడు కోర్టు ఇప్పుడు హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ మళ్ళీ సుప్రీంకోర్టులో దాఖలు చేయడంతో సుప్రీంకోర్టు తాజాగా కేటీఆర్ కు నోటీసులు జారీ చేసింది.
Thank you Ram.